వృశ్చిక రాశి వారికి జనవరి 8వ తేదీ గురువారం రోజు అనగా రేపటి రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజు మీ జీవితంలో ఒక స్త్రీ ద్వారా జరగబోయే పరిణామాలు మీ ఆలోచనలకే కాదండి, మీ భవిష్యత్తుకే దిశ మార్చే అవకాశం ఉంది. ఇది సాధారణమైన రోజు కాదు. మీరు ఊహించని మాట, ఊహించని సహాయం, ఊహించని నిజం అన్నీ కూడా ఒక స్త్రీ కారణంగా మీ ముందుకు రాబోతున్నాయి. ఈ విషయం మంచి దిశలోనా ఉంటుందా లేదా, జాగ్రత్త అవసరమా, మీకు లాభమా లేక నష్టమా అన్నది చివరి వరకు వింటేనే స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా వినండి. ఎందుకంటే చివరిలో చెప్పే ఒక మాట వృశ్చిక రాశి వారికి చాలా కీలకం అవుతుంది. ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా చాలా లోతైన ఆలోచనలు చేసేవారండి. ఎవరిని సులభంగా నమ్మరనమాట. నమ్మితే మాత్రం ప్రాణం పెట్టి నమ్ముతారు. బాధని బయటకు చెప్పుకోరు, లోపలే దాచుకుంటారు. ప్రేమలో, స్నేహంలో చాలా గాఢంగా కూడా ఉంటారనమాట. అందుకే వృశ్చిక రాశి వారికి ఎవరు నిజమైన వారు, ఎవరు నటించేవారు అన్నది చాలా ఆలస్యంగా తెలుస్తుంది, కానీ స్పష్టంగా అర్థమవుతుందన్నమాట. ఒక స్త్రీ ద్వారా జరిగే పరిణామాలు రేపటి రోజు మీ జీవితంలో ఒక నిజం బయటపడుతుందండి. లేదా ఒక కీలక నిర్ణయం తీసుకునే పరిస్థితి కూడా వస్తుందండి. లేదా ఇప్పటి వరకు అర్థం కాని భావన స్పష్టమవుతుందన్నమాట మీకు. ఆ స్త్రీ మీ కుటుంబ సభ్యురాలే ఉండవచ్చు, ఆఫీస్లో పనిచేసేటువంటి ఒక స్త్రీ అయి ఉండవచ్చు, పాత పరిచయం ఉన్నటువంటి ఒక వ్యక్తి అయి ఉండవచ్చు, లేదా అకస్మాత్తుగా కలిసేటువంటి వ్యక్తి కూడా అయి ఉండవచ్చు అనమాట. ఆమె మాటలు మీకు వెంటనే నచ్చకపోయినా తర్వాత మీరు ఆలోచిస్తే అది మీకు మంచిగా అనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చండి. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి maroon colour and dark red రంగు అండి. Dark red colour, maroon colour. ఈ రంగులు దుస్తుల్లో కానీ, రుమాలుగా కానీ, లేదా చిన్న వస్తువుగా వాడితే మీలో ధైర్యం పెరుగుతుంది, నిర్ణయాల్లో స్పష్టత కూడా వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారు చాలా ముఖ్యంగా అంటే ఏదైనా సరే చాలా భావోద్వేగ పరులండి. ఎప్పుడు కూడా ముందుండి ఆలోచిస్తూ ఉంటారనమాట. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారిని వృశ్చిక రాశి వారి కిందికి పరిగణించబడతారనమాట. కర్మ ఫలితాలు త్వరగా అనుభవిస్తారు. మంచి చేసినా చెడు చేసినా వెంటనే ఫలితం చూస్తారండి. జీవితంలో మార్పులు అకస్మాత్తుగా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకే వీరి జీవితంలో ఒక చిన్న సంఘటన కూడా పెద్ద మలుపుగా మారుతుంది. రేపటి రోజున ఎవరైనా స్త్రీ చెప్పే మాటను నిర్లక్ష్యం చేయకండి. ఆ మాటలో మీకు హెచ్చరిక ఉండొచ్చు, లేదా మీ భవిష్యత్తుకు దారి చూపే ఒక సంకేతమై కూడా ఉండవచ్చను చెప్పుకోవచ్చు అనమాట. అలాగే రేపటి రోజున మీ జీవితంలో కొన్ని ఊహించినటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీకు చాలా ఓర్పుగా ఉంటారు, కానీ కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు కించపరచాలి, నష్టపరచాలని ఎదురు చూస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట.
ఏంటంటే మీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవడం, అలానే కాకుండా మనం కొన్ని చేసేటువంటి తప్పుల వల్ల కూడా మనం ఏంటంటే కొన్ని కష్టాలు పడిపోయేటువంటి అవకాశం ఉందన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి పరంగా చూసుకున్నట్లయితే కనుక కొద్దిపాటి అనుమానం వీరికి ఎక్కువగా ఉంటుందండి. కానీ వీరు ఏంటంటే బయటకు చెప్పకుండా కవర్ చేస్తూ తిరుగుతూ ఉంటారనమాట. అంటే అనుమానం లేని వ్యక్తిగా ప్రతిదీ కూడా వీరి కళ్ళలో చూస్తేనే మనం నమ్ముతాము అనేటువంటి భావన ఏర్పరచుకొని ఉంటారండి. అలాగే ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే యాక్టివ్గా ఉంటారు. ఈ రాశివారు ఏదో పని చేసుకుంటూ ఉంటారు చక్కగా. అలాగే ఎప్పుడు కూడా ఏదో ఒక మంచి ఆలోచనలను చేస్తూ ఉంటారు. పనులు మాత్రం కొంచెం ఫాస్ట్గా చేస్తారు. అలా తెలివిగా కూడా చేస్తారు. తెలివితేటలు బాగా అధికంగా కూడా ఉంటాయన్నమాట ఈ రాశి వారికి. ఈ యొక్క వృశ్చిక రాశి వారి పరంగా మనం చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట. రేపటి రోజున వీరికి చాలా పద్ధతిగా ఉంటుందన్నమాట. ఏదైనా సరే వీరు పిల్లల్ని పెంచేటువంటి పెంపకం కానీ లేకుంటే అన్ని చక్కగా ఒక క్రమశిక్షణగా క్రమ పద్ధతిగా పెంచుతారండి. ఒక పద్ధతి ఫాలో అయ్యే విధంగా ఉంటారనమాట వీళ్ళు ఎప్పుడు కూడా. అలాగే ఈ రాశిలో కొంతమంది మాత్రం ఇలా ఉంటారని 100% మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మాత్రం మంచి జరిగేటువంటి అవకాశం అయితే తప్పకుండా ఉంటుందన్నమాట. మరి ఆ స్త్రీ మీరు ఎవరో తప్పకుండా తెలుసుకుంటారు. తప్పకుండా మీకు బయటపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇంకా అలాగే కొంతమంది కొన్ని శుభ ఫలితాలు కూడా మీకు రాబోతున్నాయండి. రేపటి రోజు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. అలానే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున మీకంతా బాగుండేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. కొద్దిపాటి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. కానీ ఏంటంటే అలా ఉన్నప్పుడు మనం సఫర్ అవుతూ ఉంటాం. వాటిని ఏంటంటే మనం కవర్ చేసుకోలేక ఎవరినైనా ఎవరికైనా చెప్పుకోలేక చాలా బాధపడుతూ ఉంటాం. అలా ఒక రకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మనం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. రేపటి రోజు మొత్తం కూడా మీకు బాగా కలిసి వచ్చేటువంటి రోజుగా భావించండి. ఈ రోజు మాత్రం మీరు దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు అవకాశం అయితే ఉంటుంది. ఫ్యామిలీ పరంగా ఏంటంటే కనుక ఎక్కడికైనా కానీ దైవ దర్శనానికి కావచ్చు, లేదంటే ఏదైనా భగవంతుడి యొక్క ఆరాధన చేసుకోవడానికి ఇక్కడ మీరు తప్పకుండా అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలాగే బంధువుల ఇంటికి వెళ్ళారు, అలాగే తెలిసిన వాళ్ళు కూడా పరిచయాలు ఇంకాస్త ఎక్కువగా మీకు పెరిగేటువంటి అవకాశం ఉంది. కొత్త వ్యక్తుల పరిచయం అయ్యేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి తప్పకుండా ఉండబోతుందన్నమాట. అలాగే వీరికి చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉండేటువంటి రోజు రేపటి రోజు. వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నీ కూడా చాలా చక్కగా ఉంటుందండి ఈ యొక్క రోజు అనమాట. చాలా అంటే చాలా బంధుమిత్రులతో ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సమావేశాలు అటెండ్ కావడం కానీ, లేకుంటే ఈ యొక్క రాశి వారికి అంటే ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న విషయాల గురించి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా లోతుగా ఆలోచించేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఏదైనా చిన్నపాటి సమస్యలు ఎదుర్కొనేటప్పుడు అవకాశం ఉంటుంది కాబట్టి రేపటి రోజున కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎప్పుడూ కూడా కొత్త వ్యక్తులు కావచ్చు, లేదంటే బంధుమిత్రులతోనే కావచ్చు, ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా కూడా మీరు కోపంగా ఎక్కువగా ఉండకండి.
ఉంటుంది మీకు కోపం, కానీ చూపించకండి. ఈ విషయాలను చూసి చూడనట్లుగా చాలా బాగుంటుంది. మీకు ఏంటంటే చిన్న చిన్న విషయాలకు కూడా మీరు పెద్ద చేసుకునేటువంటి అవకాశాన్ని పరిస్థితులు మీరు కల్పించుకోకుండా, చిన్న విషయాలు కూడా మీరు చెప్పేసి పట్టించుకోకుండా వదిలేసేయండి. మీ మధ్య కాస్త ఇంకాస్త ప్రేమానురాగాలు ఎక్కువ అవుతాయన్నమాట. అలాగే ఈ రాశిలో ఉండేటువంటి పేరెంట్స్కి కొంచెం అనారోగ్యంగా ఉంటూ ఉంటుంది. అలాంటి వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోయేటువంటి అవకాశాలు కూడా క్లుప్తంగా మీకు కనిపిస్తున్నాయి. అంతా కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ ఏ ఇబ్బంది కూడా మీకు రేపటి రోజున లేదని చెప్పుకోవచ్చు. తప్పకుండా మీకైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుందండి. చెప్పాను కదా, ఈరోజు మీకు ఉదయం నుంచి సాయంత్రం కూడా అన్ని పనుల్లో బిజీగా ఉంటారనమాట. ఈరోజు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రాశికి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కావచ్చు, లేదంటే మీ వృత్తిలో కావచ్చు, కొన్ని కొన్ని అంటే వ్యాపారంలో కావచ్చు, కొన్ని మంచి లాభదాయకంగా ఉండేటువంటి అవకాశం లాభం అయితే ఏమీ రాదు అని చెప్పుకునే దానికి లేదండి. అంతా కూడా బ్రహ్మాండంగా కలిసి వచ్చేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీరు డౌన్గా ఉన్నటువంటి వ్యాపారం కూడా మీకు చాలా లాభదాయకంగా ఒక్కసారిగా హఠాత్తుగా ఓవరాల్గా అంతా కూడా బాగుంటుంది. రేపటి రోజు మీకు హఠాత్తుగా లాభం అయితే వస్తుంది. 2 గంటల తర్వాత నుంచి మీకు విశేషంగా చాలా తెలియనటువంటి ఒక చిన్న సమస్య ఇబ్బంది పెడుతూ ఉన్నప్పటికీ కూడాను ఆ సమస్యకు పరిష్కారం అయితే తప్పకుండా మీకు దొరుకుతుంది. ఆ డబ్బుకు సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే మీకు వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే మీకు ఏదైనా కానీ వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ధన సమస్యలు కావచ్చు, ఏదైనా కానీ మంచిగా బ్రహ్మాండంగా ఇలా విశ్లేషించి చాలా బాగుంటుందండి. అలాగే మీరు బయటకు వ్యక్తులకు అంటే కొత్త పరిచయం అయినటువంటి కొత్త తెలియని వారికి కూడా అడగడం, లేదంటే కొంచెం ఫైనాన్షియల్గా ఉన్నా కూడా వారిని అడగాలి అనేటువంటి అవకాశం మీరు ఉన్నా కూడా అడగాల్సిన అవసరం అయితే లేకుండా మీకైతే చేతికి డబ్బు వచ్చేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. అలాగే ఒక స్త్రీ వల్ల అధికంగా లాభం పొందేటువంటి అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఆ స్త్రీ ఏంటంటే మీ జీవితాన్ని మార్చబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈమె ఇచ్చేటువంటి ధనం వల్ల మీకు ఇంకాస్త ఉన్నత స్థాయికి మీరు ఎదిగేటువంటి అవకాశం కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి ఎవరైనా కానీ ఒక స్త్రీ వల్ల మాత్రం మీకైతే మంచి లాభం అయితే తప్పకుండా జరుగుతుందండి. రేపటి రోజున బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఈరోజు మీరు తప్పకుండా అనుభవిస్తారనమాట. అలాగే కొంచెం ఖర్చులు కూడా తగ్గించుకోండి. ఖర్చులు తగ్గించుకోవడం వల్ల మీకు ఏంటంటే కనుక కలిగేటువంటి లాభాల అవకాశం అనేది మీకు ఇంకా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అధికమైనటువంటి ఖర్చులు, వృధా ఖర్చులు పెట్టుకోకండి. ఎందుకంటే ఒక్కసారి డబ్బు పోగొట్టుకున్న తర్వాత తిరిగి మరీ సంపాదించడం చాలా కష్టం. అది మీకు డబ్బు విలువ బాగా తెలుసండి, అంతా తెలుసు మీకు తెలిసినట్టుగా ఇంకెవరికి తెలియదని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా సరే పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా మీకు ధన సమస్యల పరంగా కానీ, లేదంటే మీ చేతికి డబ్బు అందడం ఆలస్యం జరిగినా కానీ ఇవన్నీ కూడా మీకు తద్వారా మీకైతే రేపటి రోజున విశేషించి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన వలన ఇంకాస్త ఎక్కువగా మీరైతే మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతా కూడా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున ఉంటుందండి మీకు. అలాగే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 9 అనమాట. ఈ సంఖ్య నిర్ణయాల్లో ధైర్యం ఇస్తుందండి. ఆలస్యం అవుతున్న పనికి కదలిక కూడా తీసుకొస్తుందన్నమాట. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా సరే తూర్పు దిక్కు కానీ లేకుంటే ఇంకా ఉత్తర దిక్కు ప్రయాణం అయితే కొంచెం బాగుంటుంది. తూర్పు దిక్కున రేపటి రోజున మీకు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, కొత్త పని ప్రారంభించేటప్పుడు, ముఖ్యమైన మాట చెప్పేటప్పుడు తూర్పు దిక్కున ముఖం పెట్టి ప్రారంభిస్తే సానుకూల ఫలితాలు తప్పకుండా మీకు కలుగుతాయన్నమాట.
చిన్న జాగ్రత్త రేపటి రోజున ఏంటంటే స్త్రీలతో మాటల్లో కాస్త మృదుత్వం, ఓర్పు అవసరం అండి. ఎందుకంటే మీకు ఉపయోగపడే విషయం అదే మాటల మధ్యలో దాగి ఉంటుంది కాబట్టి. చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. ఇలాంటి దినఫలితాలు, రాశి విశ్లేషణలు మీకు ఎంతో ఉపయోగపడే నిజమైన సూచనలు రోజు ముందుగానే తెలుసుకోవాలంటే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి, మీలాంటి వారికి ఇంకొకరికి షేర్ చేయండి. ఎందుకంటే మీరు వినాల్సిన మాటలు ఇంకా ఉన్నాయి కాబట్టి, మీ రాశికి సంబంధించిన నిజాలు ఇంకా ఉన్నాయి కాబట్టి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు శుభం జరగాలి, మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. Thank you for watching.